విఆర్ఓస్ ఉన్నారు, పంచాయత్ సెక్రటరీస్ ఉన్నారు, then MSKs ఉన్నారు, then వేరెవరు ఉన్నారు, your welfare assistants ఉన్నారు. These are major five six operators. So వీళ్ళకి స్పెసిఫిక్ రెస్పాన్సిబిలిటీస్ విలేజ్ లెవెల్లో ఫిక్స్ చేయాలి. ఉన్న సచివాలయం అండ్ రూరల్ సచివాలయం తీసుకొని దానికి ఉన్న ఒక హెల్త్ ప్రొఫైల్ ఆల్రెడీ ఉంది ఉంది కదా హెల్త్ ప్రొఫైల్ డేమచ్చో యూపీఎస్సీస్ కానీ పిఎస్సీస్ దగ్గర ఉన్నాయి.
ఉంది సార్, ఉంది సార్.
ఎంతమంది ఉన్నారు, what is the different age age classification of this location, చిన్నపిల్లలు ఎంతమంది ఉన్నారు, ఇన్ఫాంట్స్ సెక్రటరీ వైజ్ చెప్తున్నా.
ఉంది. సెక్రటేరియట్ వైజ్ ఉంది సార్.
సో ఇన్ఫాంట్స్ ఎంతమంది ఉన్నారు, lactating mothers and pregnant womens ఎంతమంది ఉన్నారు, ఓల్డ్ ఏజ్ సీనియర్ సిటిజన్స్ ఎంతమంది ఉన్నారు. ఇది కాకుండా ఇప్పుడు జ- ఇది ఆరోగ్య ఇది ఆరోగ్య సురక్షలో we have also identified how many people are ailing with some chronic diseases.
అవును సార్.
ఆరోగ్య సురక్ష మాత్రం కాదు, you do this daily ఈ ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్. సో దాని ఈ ప్రొఫైల్ డేటా కొంచెం బయట తీయండి.
అవును.
తీసేసి you identify overall the vulnerable sections of the village. So వాళ్ళని పాయింట్ టు పాయింట్ టార్గెట్ చేద్దాం. ఎందుకంటే మనం జనరలైజ్డ్ జనరలైజ్డ్గా మనం ఎఫర్ట్స్ పెడితే people will I mean things will go on only say ten to twenty percent of the population in the సచివాలయం. సో ఈ ten to twenty percent of the పాపులేషన్స్ని మనం గట్టిగా చూసుకుంటే ఈ fatality due to heat waves మనం హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేసుకోవచ్చు. Take out the profile, village profile తీసుకోండి. తీసుకొని ఈ ఈ database has to be distributed among these people. Then M S K ఉన్నారు, panchayat secretary, V R O, welfare. These are the people which we can spare outside, అంతే కదా. సో ఏఎన్ఎంస్కి there is a clear cut action plan given. ఈ ఈ అడ్వైజర్లో ఉంది ఏఎన్ఎం ఏమేమి చేయాలి, ఏఎన్ఎంస్ ఎట్లా చేయాలి. First you go house to house. First ఈ హీట్ వేవ్ గురించిన విషయాలు ప్రజలకి చెప్పాలి.